హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు మనం బరువు తగ్గాలనుకునే వారికి ఉపయోగపడే విధంగా చాలా హెల్దీ మరియు టేస్టీగా ఓట్స్తో వెయిట్ లాస్ రెసిపీని చూద్దాం. డైట్లో ఉన్నవారు, షుగర్ లేదా కొలెస్ట్రాల్ తగ్గించాలనుకునే వారికి ఈ రెసిపీ హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీనికోసం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని ఇందులో నేను మూడు గ్లాసులు వాటర్ మరిగించుకుంటున్నాను. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు Oats తీసుకుంటున్నాను. ఒక కప్పు ఓట్స్కి మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం దగ్గరకు పడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడకడానికి టైం పడుతుంది. ఈ ఓట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది. అందువల్ల ఆకలి తక్కువగా ఉండి క్యాలరీస్ తగ్గుతాయి. అదే సమయంలో జీర్ణక్రియను మెరుగుపరిచి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇది కాసేపటికి ఇలా దగ్గర పడి మృదువుగా తయారవుతుంది. నేను ఇద్దరికి సరిపడగా ఈ Oats ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఒక చిన్న సైజ్ క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇద్దరికి క్వాంటిటీ సరిపోతుంది. ఇందులోనే spoon and half chia seeds వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. మీరు ఇందులో క్యారెట్కి బదులుగా ఏదైనా ఫ్రూట్ కూడా వేసుకోవచ్చు. నైట్ నానబెట్టుకున్న బాదం పప్పు పీల్ తీసుకొని ఇందులో చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకోవాలి. ఒకరికి నాలుగు బాదం పప్పులు తీసుకోవాలి. నేను ఇద్దరికి చేస్తున్నాను కాబట్టి ఎనిమిది తీసుకున్నాను. ఇవి చిన్న పీసెస్ కింద కట్ చేసి పైన వేసుకుంటే దీని టేస్ట్ మరింత పెరుగుతుంది, న్యూట్రిషన్ కూడా అందుతుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మరికొంతమందికి షేర్ చేయండి.